హాయ్ హలో, నేను మీ గుంటూరు ఖాన్. ఈరోజు మనం డబల్ కా మీఠా చూద్దాం. చూశారుగా బ్రెడ్, కావలసిన ఇంగ్రీడియంట్స్. పీసెస్ని ఆరబెట్టుకుందాం కొద్దిసేపు. తర్వాత పంచదార, పాలు, నెయ్యి అండ్ పిక్కా కోవా, జాఫ్రాన్ అండ్ యాలక్కాయలు. వీటిని ఆయిల్ అండ్ ఘీలో వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత టెస్టింగ్ కోసం ఒక చిన్న బ్రెడ్ పీస్ని వేసి ఫ్రై చేస్తున్నాము. చూడండి, ఇంకా ఇది సరిగా ఆయిల్ వేడెక్కినట్టుగా లేదు. సో ఆయిల్ వేడెక్కింది, ఇంకో బ్రెడ్ని వేసి ఫ్రై చేస్తున్నాం. ఆ కలర్ చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకొద్దిగా డార్క్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసి చూడండి షేప్ ఎలా ఉందో. ఇలా ఫ్రై చేసి పక్కన పెడదాం. ఇలా బ్రెడ్ అన్నీ ఫ్రై ఫ్రై చేసిన తర్వాత ఈ పాలు, జాఫ్రాన్, యాలకులు, పంచదార అన్నీ ప్యాన్లో వేసి ఫ్రై చేస్తున్నాం. జాఫ్రాన్ చూడండి కలర్ ఎలా వస్తుంది, లెమన్ ఎల్లో కలర్లో ఆ తేడా అనేది తెలుస్తుంది. దీంట్లో యాలక్కాయల పొడి వేసాము. ఈ కోవా, పిక్కా కోవా కూడా దొరుకుతుంది మార్కెట్లో. దాన్ని తీసుకొచ్చి ఎంత కావాలి అనేది పిక్కా కోవా కూడా వేసుకొని వేడి చేస్తాం. కాజు, ఫ్రై చేసిన జీడిపప్పు, ఈ మిశ్రమాలన్నింటినీ కలిపి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పాకం వచ్చిన తర్వాత మనం ఈ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసులు ఉన్నాయి కదా, చూడండి ఇవన్నీ మనం టైం కోసం చూపించలేదు. ఈ పీసులన్నీ బ్రెడ్ ఆయిల్లో ఘీలో ఫ్రై చేసి పక్కన పెట్టాం. వీటిని అన్నింటినీ ముంచి ఈ పాకంలోంచి తీస్తాం. ఈ దీన్నే ఈ పక్కన తీసిన పీసెస్ తీసి పక్కన పెడుతున్నాం కదా, ఈ పీసెస్నే షాహీ తుకడా అని కూడా అంటాం. దీనిపైన ఇంకొంచెం బటరు, ఇంకొంచెం క్రీము, స్వీట్ అండ్ వేసి షాహీ తుకడాగా కూడా తినొచ్చు. అదొక వెరైటీ ఆఫ్ స్వీటు. కానీ ఈ విధంగా ఎందుకు తీసుకున్నామంటే పాకంలో అన్నీ వేస్తే ఒకేసారి కలవవు కాబట్టి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ పాల పాలల్లో పంచదార మిశ్రమంలో అన్నీ బాగా కలిసిపోయే విధంగా తీసి మళ్ళీ వీటన్నిటిని స్టవ్ మీద బాండీ మీద వేసి మళ్ళీ దమ్ మీద పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దమ్ మీద పెట్టి ఉడికించాలి. చూడండి దీని షేప్ ఎలా ఉందో, కొంచెం బాగా థిక్గా అవుతుంది. ఈ పీసులు మరీ పెద్ద పెద్దగా ఉన్నాయి, తినడానికి నోట్లో పట్టవేమో కదా మనకి. సో అందరికీ తినటం ఈజీ కోసం చిన్న చిన్న ముక్కలుగా, చిన్నవి అంటే కొంచెం మరీ పేస్ట్ లాగా చేయము. ఒక బ్రెడ్ని ఒక నాలుగు పీసులు, ఒక మూడు నాలుగు పీసులు చేసి ఈ విధంగా దమ్ మీద పెట్టి ఉడికించినప్పుడు ఈ ఈ విధంగా షేప్ వస్తుంది. ఈ లిక్విడ్ అనేది ఉన్నది కదా, కోవా పాల మిశ్రమం పంచదార అంతా మొత్తం కలిసిపోయి ఈ విధంగా షేప్ వచ్చింది. చూసారా ఎలా వచ్చిందో? ఇది రెడీ ఫర్ ఈటింగ్ అనమాట. చూడండి, పైన డె ఘీతో డెకరేషన్ చేసి ఈ విధంగా వస్తుంది. ఈ డబల్ కా మీఠా ట్రై చేయండి మీరు కూడా. ఎలా ఉందో తిని కామెంట్ చేయండి. Thank you for watching.